హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నాకైతే జలుబు దగ్గు ఎక్కువైపోయింది, అందుకే నా వాయిస్ కొంచెం గట్టిగా రావట్లేదు, మంచిగా రావట్లేదు నా వాయిస్. ఎందుకంటే నేను ఫ్రిడ్జ్లో పెట్టిన పుచ్చకాయ అప్పటికప్పుడు తీసుకొని తిన్నా, అందుకని చెప్పేసి గలిగెళ్ళేసి గొంతంతా రాసి జలుబు అయింది. కొంచెం మీరు అడ్జస్ట్ అవ్వండి నా వాయిస్ తోటి, ఏమనుకోమాకండి. ఈరోజు నేను ఎందుకని వీడియో చేస్తున్నానంటే, నేను మీషో నుంచి ఇవి ఆర్డర్ పెట్టాను. ఇదేమో మా అమ్మ కోసం, ఇదేమో నా కోసం, ఇదేమో మా పాప కోసం. మూడు ముగ్గురికి మూడు పెట్టాను. ఇవి ఏమేమి పెట్టింది అయితే మా అమ్మ కోసం ఆర్డర్ పెట్టింది. ఇది నేను ఫస్ట్ ఆర్డర్ పెట్టాను, కాకపోతే ఇది కొంచెం పాడైపోయింది, ఇది తిరగట్లేదు, ఇరిగిపోయింది. మా మామకి ఈ సెల్ఫీ స్టిక్ గురించి తెలియక ఎలా అంటే అలా తిప్పేసి దీన్ని ఇరగొట్టిండు. నేను ఫెవికాల్ తేగ తెలివి కల దానిలోకి ఫెవికాల్ తీసుకొచ్చి అంటేస్తే అది అలానే అంటుకోపోయింది, తిరగని కూడా తిరగట్లేదు. అందుకని చెప్పేసి సెల్ఫీ స్టిక్ ఇంకొకటి ఆర్డర్ పెట్టాను నా అమ్మమ్మ కోసం. నేను ఇప్పుడు నేను ఓపెన్ చేసి చూపిస్తా చూడండి.
రెండు ఒకేలా ఉన్నాయా ఏంటి కళ్యాణి?
ఈ
డిఫరెంట్గా ఏమైనా వస్తాయా?
నేనైతే వేరేదే పెట్టాను. ఇదైతే కనుక రెండు వందల యాభై రూపాయలు, ఇదైతే రెండు వందల యాభై ఎంతో పడింది, నాకైతే అంత క్లారిటీ గుర్తుకు లేదు. ఇదైతే నేను తొంభై రూపాయలకి పెట్టాను ఆర్డరు, సారీ నూట తొంభై రూపాయలకి పెట్టాను.
ఏంటి తొంభై రూపాయలకు కూడా ఉందా? నూట తొంభై కళ్యాణి.
నూట తొంభై రూపాయలు ఇది సెల్ఫీ స్టిక్. ఇది చిన్నగా వచ్చింది. దీనికి ఇది ఛార్జింగ్, ఇది లైటింగ్ వస్తుంది కదా, ఛార్జింగ్ లైటింగ్.
ఏదో ఒకసారి ఓపెన్ చేయి కళ్యాణి, ఇది బాగానే ఉందిలే.
ఇదేమో లైటింగ్కి మనము అంటే చీకట్లో ఎప్పుడైనా తీసినప్పుడు మన ఫేస్ అలా కనిపించకపోతే ఇది లైటింగ్ కోసం. ఇదైతే ఇలా ఇలా మనము షార్ట్ వీడియోస్ కోసము, ఇలా అయితే మనం లాంగ్ వీడియో కోసం మొబైల్ ఇక్కడ సెట్ చేసుకోవాలి. ఇలా దీన్ని చేస్తే మొబైల్ లాంగ్ వీడియోస్కి ఇలా మొబైల్ పెట్టేసుకుంటే లాంగ్ వీడియోస్కి వస్తుంది. మనము ఇలా పెట్టేసుకుంటే షార్ట్ వీడియోస్కి వస్తుంది. మొబైల్ ఇలా మధ్యలోకి వస్తుంది. నా మొబైల్ లోపల ఉంది, అందుకు నేను చూపించట్లేదు. ఇదైతే స్టిక్,
అది కూడా సేమ్ ఉంది కా కళ్యాణి, అంత హైటే ఉంది, సేమ్ క్వాలిటీ.
ఇదిగోండి సేమే, కాకపోతే ఇది లాగుందేమో అనిపిస్తుంది.
ఇది మందంగా ఉంది, అది కొంచెం పతలాగా వచ్చింది అంటావా? ఏది అది కొంచెం హైట్ ఉన్నట్టుంది కానీ చేతులు.
ఇదైతే బ్లూటూత్ కనెక్ట్,
ఇది కూడా ఓపెన్ చేయ ఒకసారి చూద్దాం, ఇది ఎంత హైట్ వచ్చిందో.
ఇదైతే పాతది,
అది కొంచెం పొట్టిగానే ఉందిలే కళ్యాణి కదా.
ఇది కొత్తది,
లేదులే, రెండు ఒకటిలా.
రెండు ఒకటే. ఇది కొంచెం చిన్నగా ఉంది, అంటే ఇది పొడుగు అనేది కొంచెం
నాకు కొత్తది ఇచ్చేసి నువ్వు పాతది తీసుకెళ్ళు కళ్యాణి.
నాకు అసలు ఇది తిరగదు, నేను ఎలా చేసుకోవాలి, మా అత్త వాళ్ళ ఇంట్లో నాకు అసలు కంఫర్టబుల్గానే ఉండదు చేసుకోవడానికి, అందుకే ఇది తీసుకున్నా. ఇదైతే బ్లూటూత్ కనెక్షన్ ఉంటుంది. మనం మొబైల్ ఆన్ చేసేసి, అంటే మనం ఇలా దూరంగా పెట్టి సెల్ఫీ తీసుకుంటుంటాం కదా, మళ్ళీ మనం మొబైల్ దగ్గరికి వెళ్ళి ఇలా టచ్ చేయడం కంటే ఈ బటన్ ఉంటుంది కదా, ఈ బటన్ ఇలా ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా అది మొబైల్ కనెక్ట్ అయి ఉంటుంది కనుక బ్లూటూత్ కనెక్ట్ చేసుకోవాలి. ఇది ప్రెస్ చేస్తే మొబైల్ ఆటోమేటిక్గా ఆన్ అయిపోయి వీడియో అనేది రికార్డింగ్ అవుతుంది. మళ్ళీ ఇది అనేది మనము ఎప్పుడైనా కూర్చొని చేసుకుంటుంటాం కదా వంట కానీ ఏదైనా కానీ, మనము ఇలా కింద ఈ మూడింటిని ఇలా తీసేసి ఇలా పెట్టి ఇలా వీడియో తీసుకోవాలి. ఇంత లెంత్ ఉంటుంది కదా, ఇలా పెట్టుకొని మొబైల్ ఇలా సెట్ చేసుకొని ఇలా చేసుకోవాలి మనం అనేది. నేను ఈ వీడియో షార్ట్ వీడియోస్ కోసం కాకుండా లాంగ్ వీడియోస్ కోసమే నేను ఇది బుక్ చేశాను. షా లాంగ్ అది షార్ట్ వీడియోస్ కోసం అయితే ఫ్లాష్ లైట్ మా అమ్మ ఆర్డర్ పెట్టింది, అది నాకు కూడా నేను ఇంకోటి ఆర్డర్ పెట్టుకుంటా. మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నాకు చాలా ఇబ్బంది అవుతుంది వీడియోస్ కోసము, అందుకని నేను ఈ స్టిక్ ఆర్డర్ పెట్టుకున్నా. మా అమ్మ దీన్ని కబ్జా చేస్తుంది, తీసుకుంటా ఉంటుంది మా అమ్మ. ఇప్పుడు ప్రస్తుతానికి ఇది అయిపోయింది. మా అమ్మ షార్ట్ వీడియోస్ లాంగ్ వీడియోస్ ఏది చేయాలన్నా కానీ గోడలు అయితే బాగానే కనిపిస్తున్నాయి, కాకపోతే వాటన్నిటికంటే
కట్టుకున్న శారీస్కి ఆ గోడకు సెట్ అయిపోతుంది.
అందుకని చెప్పేసి మా అమ్మ రీల్స్ కోసం కానీ వాటి కోసం పనికి వస్తుందని చెప్పేసి బ్లాక్ కటన్ ఉంటుంది కదా, వెనకాల కటన్ గుడ్డ, అలాంటిది ఆర్డర్ పెట్టింది. ఇదైతే నేను ఫైవ్ స్టార్ రేటింగ్ చూస్తే నేను బుక్ చేశాను ఈ కటన్ అయితే. ఇది ఎలా వచ్చిందంటే చున్నీలు ఉంటాయి చూడండి, చున్నీల మాదిరిగా వచ్చింది కటన్ గుడ్డ. క్లా క్లాత్ ఏమంతగా ఏం బాగాలేదు.
ఏంటి నిజంగా పతలాగా ఉంది? ఇవి పతలాగానే ఉంటాయా? మనకి ఎటు గురించి అంతగా తెలియదు కదా కళ్యాణి.
ఇలాంటివి ఇవి శారీస్ అయినా కానీ అసలు మీషో వాళ్ళని చూస్తుంటే మస్తు కోపం వస్తుంది. మేము మొన్న అది అది శివరాత్రి అప్పుడైతే శారీస్ ఆర్డర్ పెట్టుకున్నా, మా ఆయన ఆర్డర్ పెట్టుకోమని చెప్పేసరికి నేను ఒకటి ఆర్డర్ పెడితే వాళ్ళు ఇంకొకటి పంపించారు. మా అమ్మకి పెట్టిన ఆర్డర్ ఏమో మంచిగానే వచ్చింది చీర, నేను ఆర్డర్ పెట్టుకున్న చీర ఏమో నేను పెట్టింది ఒకటైతే అది వచ్చింది ఇంకొక చీర. అందుకు వాళ్ళని చూస్తే మస్తు కోపం వస్తుంది. మనం ఇంకా ఆ పండగ సీజన్లలో మళ్ళీ మనం రిటర్న్ పెట్టలేం కదా, ఇంకేం చేద్దాం, అవే కట్టుకున్నాం ఇంకా మేము. ఇదేందో వంద రూపాయల చున్నీ ఉంటుంది చూడండి, దాని మాదిరి ఏందో వచ్చింది ఇదంతా.
అంతేనేమోలే కళ్యాణి, అందరూ అలాగే చేస్తున్నారు.
క్లాత్ ఏమైనా బాగుందా అసలు? ఈ చున్నీ అయినా బాగా వచ్చింది. ఇది చూడండి ఎలా వచ్చిందో.
దీన్ని నేను మీకు షార్ట్ వీడియోలో ఈ కాటన్ గుడ్డ అనేది సెట్ చేసిన తర్వాత నేను మీకు వీడియో తీసి పెడతాను, షార్ట్ వీడియో. అయితే నేను సెల్ఫీ స్టిక్ నా కోసం అయితే నేను సెల్ఫీ స్టిక్ బుక్ చేసుకున్నా. మా అమ్మ కోసం అయితే ఈ కటన్ అంట, నాకు అసలు ఇది కటన్ లానే లేదు, కావాలంటే ఒక పది ముక్కలు చేసుకొని బ్లాక్ కలర్ చున్నీ లెక్క చేసుకోవచ్చు.
మగం పగులుతుంది, అది నా కోసం తెచ్చుకున్నది.
ఇంకా ఇది మా పాప కోసం బుక్ చేసేసాను. మా పాప కోసం అనే కాదు, ఫుడ్ తినే ఏ పిల్లలకైనా పనికి వస్తుంది, ఒక టూ ఇయర్స్ లోపు పిల్లలు. ఎందుకంటే వాళ్ళు తినేటప్పుడు అంతా మీద పోసుకుంటూ ఉంటారు కదా, వాళ్ళ కోసం నేను ఇది ఆర్డర్ పెట్టాను. అంటే వాళ్ళందరి కోసం కాదు, మా పాప కోసం ఆర్డర్ పెట్టాను. ఇది ఓపెన్ చేసి చూపిస్తా. నాకు ఆత్రం తట్టుకోలేక నేను ఆల్రెడీ ఇది ఓపెన్ చేసి చూశాను. ఎందుకంటే మళ్ళీ మా అమ్మ డబ్బులు వేస్ట్ చేస్తుందని తిడుతుంది నన్ను, అందుకని చెప్పేసి నేను ఆర్డర్ పెట్టాను. మా పాప కోసం ఆర్డర్ పెట్టి నేను చూపిస్తా చూడండి. బుల్లి బుల్లి నీళ్ళ బాటిల్ మా పాప కోసం. ఇదైతే ఓ షర్ట్ బాటిల్ పడిపోయింది మా బుడ్డమ్మ ఇది. ఇదిగోండి, ఇదైతే ఇంకా మా పాపకు పల్లె రాలేదు తొమ్మిదో నెల పడినా కానీ. ఇదేమో మా పాపకి రెండు పళ్ళు కూడా సరిగ్గా రాలేదు. ఆ పళ్ళు వచ్చినప్పుడు ఇదేమో ఇలా ఇలా తోముతాయి చూడండి, బాగుంది కదా చిన్న బ్రష్ మా పాపది. ఇంకా మళ్ళీ మా పాప కోసమేమో వీళ్ళు చైనా వాళ్ళు తినిపిస్తుంటారు చూడండి బాటిల్స్.
అది ఓపెన్ చేయి కళ్యాణి, నేను కూడా చూడాలి. కౌశికి పండ్లు వచ్చి మొత్తం కొరికి కొరికి పెడుతుంది చూడు.
ఇది రానే రావట్లేదు. అయితే మనము వీటిలల్లో అంటే ఇంకా పెద్ద కొద్దీ తింటూనే ఉంటారు కదా పిల్లలు, అవి మామూలుగా కొంచెం మరీ గట్టిగా కాకుండా కానీ కొంచెం నీళ్ళ నీళ్ళగా కలుపుకొని వీటిలల్లో పోసుకున్నాం అనుకోండి మనము, ఇది ఇక్కడ నుంచి ఓపెన్ అయి ఉంటుంది, వీటిలో పోసుకోవాలి. పోసుకున్న తర్వాత ఇది మనం ఇది అనేది ఇలా క్లోజ్ చేసిన తర్వాత ఇక్కడ ఇది ఉంటుంది, బటన్ మాదిరిగా వచ్చి ఉంటుంది.
కౌశికి లేస్తుంది.
ఇది ఇది రానే రావట్లేదు, ఇది ఇలా ఉంది కదా.
దాన్ని అలా ప్రెస్ చేయాలా ప్రెస్ చేయాలా?
మనము ఇది అనేది మెత్తగానే ఉంది, ఇక్కడ అనేది ఇది గట్టిగా ఉంది. దీన్ని మనం ఇలా ప్రెస్ చేయంగానే ఇక్కడ హోల్ ఉంటుంది కదా, ఈ హోల్ నుంచి ఫుడ్ అనేది కిందికి వస్తుంది. అప్పుడు ఇలా ప్రెస్ చేసినప్పుడు ఈ ఫుడ్ వచ్చినప్పుడు ఇలా పెట్టి ఇలా తినిపించేయాలి, అప్పుడు వాళ్ళు తినేస్తారు వీటిని. నాకు ఇదైతే మస్తు నచ్చింది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. వీటన్నిటికంటే నాకు ఇది నీళ్ళ బాటిల్ ఇంకా బాగా నచ్చింది. మీకు నీళ్ళ బాటిల్ ఓపెన్ చేసి చూపిస్తా.
ఇంకేమేమి వచ్చిందో చూపి కళ్యాణి.
ఇదిగోండి నీళ్ళ బాటిల్లో
హాట్ వాటర్ పోసి
ఒక నిమిషం ఆగమా.
అది సెట్ అయిందా ఎట్లా? రాత్రి నీ బిడ్డనే కొరికి కొరికి సెట్ చేసినట్టు.
సెట్ చేసింది మా అమ్మ అంతా. ఇదిగోండి, ఇదనేది మామూలుగా ఇలా తాగడం అనేది చిన్నపిల్లలే కదా, వాళ్ళు పెద్ద పిల్లలు కాదు కదా, అందుకని ఈ పీక అనేది వచ్చింది. పిల్లలు పాలు తాగుతారు కదా వీటితోని. మా కౌశికి పుట్టినప్పటి నుంచి అసలు పాల పీక అనేది ముట్టుకోలేదు. ఇంకా అయినా ఇది ఆర్డర్ వచ్చింది, మంచిగానే ఉందని చెప్పి నేను తీసేసుకున్నా. కొంచెం హాట్ వాటర్ ఇందులో పెట్టుకుంటే బాగుంటుంది, ఇవి తాపొచ్చు.
అన్నం తినిపించినప్పుడు ఆ వేడి నీళ్ళు పట్టిస్తే సరిపోతుంది.
మా పాప కొంచెం అలవాటు చేయాలి ఈ బాటిల్తో తాగేటట్టుగా చిన్నప్పటి.
ఆ సెర్లాక్ కూడా మాకు తెలియదు. మా తమ్ముడు బాలాజీ వాళ్ళిద్దరు కలిసి ఇట్లా తినిపించాలి అట్లా తినిపించాలంటే నిన్నటాల నుంచి తింటుంది కౌశికి.
ఇదిగోండి మా చిన్న పాపకి బాటిల్, Water bottle.
Cerelac తినిపించడం కూడా అది తూ తూ అని ఊస్తుంటే నిన్నటాల నుంచి కొంచెం జోరుగా చేసి తినిపిస్తున్నాం, పాలు సరిపోకపోతే.
ఇక్కడ కింద అనేది మనం ఎక్కడైనా ఇలా పెట్టేస్తే అది కారిపోవడమో ఏదో ఒకటి ఉంటుంది కదా, అలా కాకుండా కింద అనేది ఇది ఉంది కదా, ఇదో ఇలా పెట్టేస్తే ఇంకా అది రాదు, గట్టిగా ప్రెస్ అయిపోయి ఉంటుంది.
అవునా?
మళ్ళీ మనం ఇలా లాక్కున్నప్పుడు ఇలా వస్తుంది. చూడండి, నేను అబద్ధం చెప్పట్లేదు,
అవును కళ్యాణ్ ఊరిని ఇది బలింది, నేను ఇంకా చూడలేదు. సర్లే ఇంక వదిలే, పిల్ల ఏడుస్తుంది కానీ దబదబ.
మంచిగా ఉంటుంది. అంటే చూపించాలి కదా వాళ్ళకి, తీసుకోవాలి కదా వాళ్ళు కూడా.
వాళ్ళు కూడా ఆర్డర్ పెట్టుకుంటారులే, చూపి మంచిగానే చూపిస్తున్నారులే. పాప లేసిందని ఇంకేం కాదు.
మా పాప కోసం చూడండి మళ్ళీ ఇంకోటి. అంటే పిల్లలు మనం తినేటప్పుడు ఇక్కడంతా పోసుకుంటారు కదా, వాళ్ళకి ఈ విధంగా ఇలా పెట్టేసుకుంటే వాళ్ళు తిన్న ఫుడ్ కింద పడకుండా ఉంటుంది. ఇది దీనికి బటన్ కూడా వచ్చింది, వాయిస్ తెలియచ్చు.
బ్రే
మా కౌశిక్కి లేసింది వాయిస్ ఆ కెమెరాకి ఊరికే డిస్టర్బ్ చేస్తుందని చెప్పేసి అమ్మాయి ఏడ్చి, అందుకనే నేను తీసుకొచ్చి ఒళ్ళో కూర్చోబెట్టుకున్నా. ఇదేమో ఇప్పుడు పిల్లలకి పళ్ళు వస్తున్నాయి కదా, మా పాపకి ఇద్దరు కింద రెండు పళ్ళు రావాలని చూస్తున్నాయి, ఏదంటే అది నోట్లో పెట్టుకుంటుంది. అందుకని చెప్పేసి నేను ఇది ఆర్డర్ పెట్టాను కదా, వీటిలలోనే వచ్చినాయి ఇది ఆర్డర్ పెట్టింది. ఇదేమో కొరుక్కునేది అని చెప్పేసి అది పెట్టేస్తా. ఇది కూడా చాలా బాగుంది. నేను మామూలుగా చూస్తున్నప్పుడేమో చిన్నగా వచ్చింది ఇది చూడడానికి, కాకపోతే ఇది చాలా పెద్దగా ఉంది, మంచిగా సెట్ అవుతుంది. ఇది అనేది మెత్తగా ఉంది. మనం ఇందులో ఏమైనా దానిమ్మ గింజలైనా కానీ కమలకాయ ఉంటుంది కదా, అలాంటి ఏమైనా కొన్ని విత్తనాలు ఇందులో పడేస్తే, ఇది అంటే దీన్ని నిండా పెట్టాలి, కొన్ని పడేసి అలానే ఉంచకూడదు. దీన్ని నిండా పెట్టిన తర్వాత ఇలా అనేది ఇలా క్లోజ్ చేసేస్తే ఇంక ఇలా పాప ఉంటుంది కదా, ఇదిగోండి ఇలా తింటుంది. తిన్నప్పుడు అందులో ఉన్న వాటర్ అనేది తను మింగేస్తుంది, వస్తాయి కదా ఎంతో కొంత.
దానిమ్మ గింజలు తీయగా ఉంటాయి కాబట్టి కొరికి కొరికి తింటుంటుంది.
తను అవి పిల్లలు బాగా తినడానికి ఇష్టపడతారు, అలా అని చెప్పి ఎక్కువ పెట్టకూడదు, నిమ్ము వచ్చేస్తుంది చిన్నపిల్లలు కదా. కానీ ఇలాంటి నములుతూ ఉండిద్ది అని చెప్పేసి తన గొంతు కూడా ఎండకుండా ఉండిద్ది వాటర్ తాగినప్పుడు, అందుకని చెప్పి నేను ఇది ఆర్డర్ పెట్టిన. ఇది బాగుంది.
ఇదిగోండి మా పాప కోసం అయితే నేను ఇవి ఆర్డర్ పెట్టిన. ఇలా ఇలా ప్రెస్ చేసినప్పుడు ఇందులో ఫుడ్ వస్తుంది కదా, ఈ విధంగా ఇలా తినిపించేయాలి. మా పాపకేమో ఇదిగోండి తన వాటర్ బాటిల్ తాగట్లేదు కానీ ఆ ఫీల్ అవుతుంది అలా తాగుతున్నట్టుగా. ఇలా తాపాలి. నాకైతే ఇప్పుడు దాకా నేను ఆర్డర్ ఈ మూడిట్లలో ఆర్డర్ పెట్టిన దాంట్లో అయితే నాకు నెంబర్ వన్ క్వాలిటీ వచ్చింది. అయితే నాకు ఇది బాగా నచ్చినాయి ఇవైతే, వీటన్నిటికంటే ఇది బాగా నచ్చింది. ఇది మామూలుగా బయట మనం కొనుక్కోవాలంటే ఈ బాటిలే రెండు వందల యాభై మూడు వందలు అలా ఉంటుంది. నేను చెప్పడం అబద్ధం కాదు, పెద్దల వస్తువుల కంటే చిన్నపిల్లల వస్తువులు చాలా రేటు ఉంటుంది. మనకేమో ఏదైనా డ్రెస్ తీసుకోవాలంటే చాలా పెద్దగా ఉంటుంది డ్రెస్ అనేది, రేటు తక్కువ ఉంటుంది. ఈ పిల్లలది ఇది ఉన్నా కానీ రెండు వందలు మూడు వందలు చెప్తూ ఉంటారు. నాకైతే ఈ బాటిల్ మస్తు నచ్చింది. చిన్నపిల్లల ఇవి తీసుకున్న వస్తువులు అయితే మొత్తం కలిపి రెండు వందల ఎనభై ఐదు రూపాయలు అయినాయి. మీకు ఎవరికైనా కావాలంటే కనుక నేను లింక్ ఇస్తా, కామెంట్ చేయండి. ఎలా ఉన్నాయో నేను పెట్టిన ఈ వస్తువులన్నీ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఈ సెల్ఫీ స్టిక్ నాకే మా అమ్మకి ఇవ్వను. మా పాపకి తీసుకున్న వస్తువులు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఓకే, అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. Okay, bye bye, thank.